హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలామంది నన్ను లైవ్లో అడుగుతారు, ఏంటో అర్థం కాదు. నేను లైవ్ చేసినప్పుడల్లా చాలామంది అడుగుతున్నారు అన్నమాట, మీరు వీడియోస్ చేయటానికి యూట్యూబ్లోకి రావటానికి ముందు మీరు ఏమన్నా కొన్నారా అని అడిగారు. అంటే యూట్యూబ్ నుంచి మనకి ఇన్కమ్ రాకుండా ఏమన్నా కొనాలా, యూట్యూబ్ వీడియోస్ అవి చేయాలంటే ఏమన్నా కొనాలా అని అడిగారు. కొన్ని అయితే అవసరం అండి, అన్నీ అవసరమని నేనైతే చెప్పను. నాకు అవసరమైన రెండే రెండు కొనుక్కున్నాను అనమాట. అవి ఏంటో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏం అవసరం అంటే అన్నీ అవసరం అయితే నేను చెప్పను. మనం వీడియోస్ పెట్టాలంటే ఓన్ వీడియోస్ పెట్టాలండి. మెయిన్ ఓన్ వీడియోస్ అంటే మన సొంత కంటెంట్ అయి ఉండాలి. మన సొంత కంటెంట్ అయ్యి ఉండి మన ఓన్ వాయిస్తో వీడియోస్ చేయాలి. ఓన్ వాయిస్తో వీడియోస్ చేయాలంటే ఫస్ట్ ఏంటంటే అవసరం మైకే కదా. ఆ మైక్ ఒకటే నేను తీసుకున్నానండి. మైక్ కూడా నేను తీసుకోలేదు, మా తమ్ముడు ఇచ్చాడు నాకు. ఈ మైకు పెట్టుకోవటం ద్వారా మన వాయిస్ అనేది క్లియర్గా వినిపిస్తుంది అన్నమాట. మైక్ పెట్టుకోవాలి, మైక్ తీసుకోవాలి, ఇంక ఇలాంటి మైక్ వస్తుంది అన్నమాట. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఇదే మైకు. దీనికి పిన్ ఇస్తాడు, దానికి ఫోన్ కనెక్ట్ చేసుకుని మన వాయిస్ మనం ఎంత దూరంగా ఉన్నా సరే వాయిస్ బాగా లాగుతుంది అన్నమాట. ఇది వాయిస్ క్లియర్గా అనేది వస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనం వీడియో తీసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ సౌండ్లు అవి బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, మనం మైక్ పెట్టుకోవటం ద్వారా ఆ సౌండ్లు అవి కొంచెం వరకు కవర్ చేయొచ్చు. మొత్తం అంతా కవర్ అవుతుంది అంటే నేను చెప్పను, కానీ నేను ఇప్పుడు వీడియో తీస్తున్నాను, నా వెనకాల కొన్ని సౌండ్లు వస్తున్నాయి. అవి ఎప్పటి నుంచి మార్నింగ్ నుంచి వస్తున్నాయి. వీడియో చేద్దామని మార్నింగ్ నుంచి రెండు మూడు సార్లు ట్రై చేసి ట్రై చేసి ఆగిపోయాను. కొంచెం తగ్గినాయని వీడియో స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ మైక్ పెట్టుకున్న గురించి చాలా తక్కువగా వినిపిస్తాయి అన్నమాట, గెస్ చేయలేరు, చాలా తక్కువగా వినిపిస్తూ ఉంటాయి ఆ సౌండ్లు. మైక్ పెట్టుకోవటం వల్ల అది మాట బ్యాక్గ్రౌండ్ సౌండ్లు అవి చాలా తక్కువగా వినిపిస్తాయి. మన వాయిస్ అనేది క్లియర్గా ఉంటుంది. మనం ఏదైనా చెప్పాలనుకుంటే డీటెయిల్గా చెప్పొచ్చు అన్నమాట. మైక్ పెట్టుకోవటం వల్ల అది ఉపయోగం అండి. కంపల్సరీ మైక్ అవసరం. మైకుల్లో చాలా రకాల మైకులు ఉంటాయన్నమాట. నేను ఫస్ట్ నేను షార్ట్ వీడియోస్ కూడా కొన్ని ఓన్ వాయిస్తో చేసేదాన్ని. అప్పుడు ఈ మైక్ అవసరం అనిపించింది, నేను కొనుక్కుందాం తీసుకుందాం అని లోపు మా తమ్ముడు ఇచ్చాడనమాట మైకు. చాలామంది చాలా రకాలు కొనుక్కుంటారు. కెమెరా షూట్ చేయాలంటే కెమెరా ఉండాలండి. ఓన్ కెమెరా ఉన్నా కూడా చాలా బాగా వస్తుంది, క్లారిటీగా వస్తుందండి వీడియో. లేకపోతే మన ఫోన్ కెమెరా కూడా మంచి ఫోన్ అయ్యి ఉండాలి, కెమెరా క్వాలిటీ బాగుండాలి. అలాగైతే వీడియోస్ చాలా వస్తాయి, చాలా బాగా వస్తాయి నిజంగా చెప్పాలంటే. అలాంటి వీడియోస్ బాగా ప్రమోట్ అవుతాయి. దా అంటే వీడియో బాగుంటేనే కదా మన వీడియోస్ చూస్తారు ఆడియన్స్. వీడియో బాగోకుండా ఉంటే ఎవరు చూస్తారండి? మనమే చూడం కదా వీడియో బాగోలేని వీడియోలు. అలా వీడియో నీట్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి. మనం ఏదైనా చెప్పాలనుకున్నది కరెక్ట్గా చెప్పాలన్నమాట. మనం తమ్నేల్ ఒకటి పెట్టి మనం చెప్పే కంటెంట్ ఒకటి ఉండకూడదు. తమ్నేల్ ఏది పెడతామో అదే చెప్పాలి మనం. అలాంటి వీడియోలు బాగా వస్తాయండి. దానికి మైక్ అయితే కరెక్ట్.
చాలామంది ఇది కూడా అడిగారు ఎలాంటి వీడియోస్ పెట్టాలి అని. మన ఓన్ కంటెంట్ వీడియోసే పెట్టాలి. ఈ వీడియోలోనే నేను అన్నీ చెప్తున్నాను. ఓన్ కంటెంట్ అంటే మన సొంత వాయిస్తో ఉండాలి, ఆ వీడియో మనదై ఉండాలి, మన ఫోన్లో షూట్ చేసుకుని ఉండాలన్నమాట. మన కెమెరా కానీ మన ఫోన్లో కానీ షూట్ చేసుకున్న వీడియోలు చేయాలి. ఇంకో నెక్స్ట్ ఇది అండి, సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను నేను. ఇదైతే నేను ఫస్ట్ కూడా షార్ట్లు స్టార్ట్ చేసినప్పుడే ఈ సెల్ఫీ స్టిక్ అనేది తీసుకున్నాను. ఇంకా ఇంత వస్తుందండి, ఇది కనిపిస్తుంది కదా, ఇంత వస్తుంది. ఇది స్టాండ్ మామూలు ఇలా స్టాండ్ కింద కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఇలా స్టాండ్ కూడా ఉంటుంది, ఇది ఇలా స్టాండ్ కింద కూడా నిలబెట్టుకుని వీడియోస్ తీసుకోవచ్చు. కానీ ఎక్కువ వెయిట్ అయితే ఆగదండి ఇది. మామూలు సెల్ఫీ మనం ఇలా పెట్టుకుని మాట్లాడటానికి, ఇలా పెట్టుకుని వన్ షార్ట్లు అయితే తీసుకోవాలంటే ఇలా మామూలుగా పెట్టుకుని తీసుకోవటానికి తప్పితే మామూలు పొయ్యి దగ్గర పెట్టుకుని మనం వంట వీడియోలు అవి షూట్ చేయడానికి సెట్ అవ్వదన్నమాట. ఇది ఎలా చెప్తున్నానంటే నేను రెండు మూడు సార్లు ట్రై చేశాను దీంతో అలాగే ఏమన్నా అవుతుందేమోనని. ఇది కింద మామూలు స్టాండర్డ్గా బలంగా ఉంటే సెట్ అవుతుందండి. ఓన్లీ సెల్ఫీ స్టిక్ మామూలు ఇలా పెట్టుకుని వీడియో మాట్లాడటానికి, మనం షార్ట్లు తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. నాకు ఈ రెండు సరిపోతాయి అనిపించింది. నేను ఇప్పుడు దాకా అయితే ఈ రెండే తీసుకున్నాను. ఈ రెండింటితోటే వీడియోలు అయితే తీస్తున్నాను. ఇంకా అదర్ చాలా అవసరం అవుతాయి, కానీ రెండింటితో మేనేజ్ చేస్తున్నాను అనమాట. అంటే ముందే పెట్టుబడి పెట్టడం ఎందుకని ఇవి అయితే కొంచెం తక్కువ మన బడ్జెట్లో వస్తాయి, ఈ రెండింటితో మేనేజ్ చేయొచ్చని రెండు తీసుకున్నానండి. మైక్తో కూడా నేను వీడియోస్ చాలా తక్కువ చేస్తాను. ఇలా ఓన్ వాయిస్ మాట్లాడి అయితే మైక్ కంపల్సరీ పెట్టుకుంటాను. మైక్ పెట్టుకొని దీనికి ఛార్జింగ్ చేసుకోవాలండి. మైక్ పెట్టుకుంటే మైక్కి ఛార్జింగ్ ఛార్జింగ్ పిన్ ఇస్తాడు, ఛార్జింగ్ పెట్టుకోవాలి. దానికి మళ్ళీ ఫోన్కి ఒక పిన్ ఇస్తాడు, ఆ పిన్ కనెక్ట్ చేసుకుని పెట్టుకుని మాట్లాడితే మన వాయిస్ అనేది క్లియర్గా వినిపిస్తుంది అన్నమాట. ఓకే, ఈ సెల్ఫీ స్టిక్తో వీడియోలు కూడా తీసుకోవచ్చండి, లాంగ్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు. మనం డైరెక్ట్ వీడియోస్ ఇలా మామూలుగా పెట్టుకుని చేతితో పట్టుకుని మాట్లాడుతూ తీసుకోవచ్చు. లేకపోతే ఎవరికన్నా మనకి షూట్ చేసే వాళ్ళు ఉంటే దాని ద్వారా అన్నా తీసుకోవచ్చండి. నేను ఓన్లీ ఈ రెండే తీసుకున్నాను. ఈ రెండింటితోటే నేను వీడియోలు అన్నీ కూడా ఈ రెండింటితోటే. ఇంకా నేను ఎక్స్ట్రా ఇంకా పెట్టుబడి అయితే పెడదాం అనుకోవట్లేదండి, వీటికే చాలా అయింది. ఇది ఇంకా నేను తీసుకో కొనలేదు, మా తమ్ముడు ఇచ్చాడు కనుక అలా గిఫ్ట్ లాగా ఉండిపోయింది అన్నమాట. ఇదైతే ఫస్ట్ స్టార్టింగ్లోనే తీసుకున్నానండి. నేను తీసుకున్న ఐటమ్స్ ఇవే. మళ్ళీ ఇంకోటి అడిగారన్నమాట, వీడియోస్ ఎలాంటి వీడియోస్ పెట్టాలని. ఎలాంటి వీడియోస్ అయినా పెట్టచ్చు, ఇలాంటి వీడియోలే పెట్టాలి అనేది అయితే ఏమీ లేదు. ఎలాంటి వీడియోస్ అయినా పెట్టచ్చు, కానీ కంటెంట్ మనదై ఉండాలి, మన మన ఫోన్లో షూట్ చేసుకుని ఉండాలి. అండ్ ఇది నన్ను అందరూ లైవ్లో అడుగుతున్నారు, లైవ్లు చేసేటప్పుడు అడుగుతారు. ఇది కొన్ని మెసేజెస్ అయితే మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలా పైన చూపించవచ్చు. నాకు వీడియో కింద మెసేజ్ చేస్తే దాన్ని పెట్టడానికి ఆస్కారం ఉంటుంది, కానీ లైవ్లో చేసే మెసేజెస్ కనిపించవండి. అవి లైవ్ చేసేటప్పుడే కనిపిస్తాయి, లైవ్ అయిపోయినాక ఆ మెసేజెస్ కనిపించవు మనకి. అవి ఈలోపు స్క్రీన్ షాట్ కొడదామంటే వీడియో బ్యాక్కి వెళ్ళిపోతుంది అనమాట. నేను అలా కూడా ట్రై చేశాను, నాకు స్క్రీన్ షాట్ కూడా రావట్లేదు అది.
చాలామంది ఇలా మాట్లాడినప్పుడు ఏమని అడిగారో the video message video పైన వచ్చేలా చేయొచ్చు కదా అనేసి అంటున్నారు. అలాగైతే కష్టమండి. వీడియో కింద మెసేజ్ చేస్తే అది పెట్టడానికి ఉంటుంది, కానీ లైవ్లో మెసేజ్ చేస్తే అది పెట్టడానికి ఉండదు. వాళ్ళు కూడా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి, ఈ డౌట్లన్నీ అడిగేవాళ్ళు. ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీ ఇచ్చాను అనుకుంటాను. నాకు తెలిసిన మటుకు ఇంతేనండి. నేను యూట్యూబ్లో ఫస్ట్ నుంచి కూడా నాకేమీ తెలియకుండా స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు వచ్చాక మొత్తం అన్నీ మ్యాక్సిమం అన్నీ తెలుసుకున్నాను. తెలుసుకుని ఎలా చేయాలో అన్నీ చేస్తున్నాను. వీడియోస్ పెట్టాలని నాకు స్టార్టింగ్లో తెలియలేదు. షార్ట్ల ద్వారా కూడా అవ్వచ్చు. షార్ట్ల ద్వారా అయితే విపరీతంగా అంటే ఎక్కువ రావాలన్నమాట. లక్షల్లో వ్యూస్, లైక్లు ఏమో వేలల్లో లైకులు రావాలి, లక్షల్లో వ్యూస్ వస్తే తొందరగా మానిటైజేషన్ అవుతుంది. ఈ వీడియోస్కి అయితే వాచ్ అవర్ రావాలండి. త్రీ షార్ట్ అయితే త్రీ మంత్సే, వీడియో అయితే వన్ ఇయర్ పనిచేస్తుంది అన్నమాట. వన్ ఇయర్ దాకా వచ్చిన వ్యూస్ అంతా కంటూ వాచ్ అవర్ అంతా కౌంట్ అవుతుంది. అందుకే ఎక్కువగా లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా. నేను కొత్తనే, నేను ఇప్పుడు ఈ మధ్యన లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. లాంగ్ వీడియోస్ ఏ వీడియో అయినా సరే మన ఓన్ కంటెంట్తో పెడితే మళ్ళీ ఇంకొక ఛానల్లో వచ్చిన వీడియోని మనం కాపీ చేసి పెట్టడం అలా చేయకూడదండి. అలా చేస్తే కాపీ రైట్స్ పడతాయి. మళ్ళీ వాళ్ళు కూడా మన మీద ఈ కాపీ రైట్స్ వేసే ఛాన్స్ ఉంది. దానికి ఎలా ఎలాంటి యూజ్ ఉండదు. మన ఛానల్ తొందరగా గ్రో అవ్వదండి. అలాంటివి అయితే కాపీ చేయకూడదు. మన సొంత వాయిస్, మన ఓన్ కంటెంట్ అన్నీ మన మన అయి ఉండాలి, మన సొంతం అయి ఉండాలి. అలాంటిదైతే ఓకే, పర్వాలేదు. యూట్యూబ్కి అలాంటివే కావాలండి, ఓన్ కంటెంట్ కావాలి, సొంత టాలెంట్ ఉండాలి ఏదన్నా వీడియో చేయాలంటేనే. ఈ చాలా గట్స్ కూడా ఉండాలండి యూట్యూబ్ చేయాలంటే. యూట్యూబ్ అనేది పెద్ద మహాసముద్రం అన్నమాట. ఆ సముద్రంలో వెతికి కొద్దీ ఇంకా మనకి దొరుకుతూనే ఉంటుంది, తెలుస్తూనే ఉంటుంది. ఈ ఒకటి రెండు రోజుల్లో తెలుసుకునేది కాదు. చాలామంది చాలా రకాలు చెప్తారు, కానీ అవన్నీ ఏమి వినకండి. మీకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే ఈ వీడియో మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా యూట్యూబ్లోనే ఉంటుంది. కొన్ని టెక్ ఛానల్స్ వాళ్ళు యూట్యూబ్ గురించి అన్నీ చెప్తూ ఉంటారు. అందులో మనం చూసుకుని చేసుకోవచ్చు అన్నమాట. మొత్తం అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. నేను అలాగే తెలుసుకున్నానండి, యూట్యూబ్ వీడియోలు చూడటం అలా చేసుకోవటం అని. అందుకే నాకు ఇప్పటికి బాగానే తెలిసింది అంతానే. ఫస్ట్ తెలియకే నేను అన్ని షార్ట్లు పెట్టడం అలా చేశాను అనమాట. మళ్ళీ ఇంకొకటి అన్నీ అన్నీ ఒకే వీడియోలో చెప్పేస్తున్నాను మీకు. యూట్యూబ్లో వీడియోస్ చేయటం వల్ల మనీ వస్తుంది కానీ మనీ వస్తుంది కదా, ఆ మనీ వల్ల మన లైఫ్ సెటిల్ అయిపోద్దా అనేసి అడిగారు. మనీ రావటం అంటే మానిటైజేషన్ అయిన కాడి నుంచి మనీ వస్తుందండి. ఎవ్రీ మంత్ అంటే మంత్ కొంచెం ఒక లిమిట్ ఉంటుంది అన్నమాట, ఇన్ని డాలర్స్ అవ్వాలని. అన్ని డాలర్స్ ప్రతి మంత్ అయిపోతే వస్తుంది, అవ్వకపోతే రాదు. అది నెక్స్ట్ మంత్ కౌంట్ అవుతుంది అన్నమాట. అలాగా డాలర్స్ అన్న అన్ని అవ్వాలంటే చాలా కష్టం అండి. ఎక్కువ వ్యూస్ రావాలి, మన వీడియోస్ వైరల్ అవ్వాలి, అప్పుడే వస్తుంది అన్నమాట. కానీ లైఫ్ సెటిల్ అయిపోద్ది అంటే దానికి నేనేం చెప్పలేనండి. లైఫ్ అయితే ఏమీ సెటిల్ అవ్వదు, అంత అమౌంట్ కూడా రాదు. కాకపోతే మెల్లిగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి లేడీస్కి ఇది చాలా మంచిది అన్నమాట. ఇంట్లో పని అంతా చేసుకున్నాక లాస్ట్లో మనం ఇలాగా కొంచెం ఖాళీగా ఉన్న ఒక half an hour one hour ఖాళీగా ఉంటే ఇలాంటి వీడియోలు పెట్టుకుని చేసుకోవచ్చు. చాలామంది ఎంప్లాయీస్ లాంటి వాళ్ళు కూడా చేస్తున్నారండి. జాబ్కి వెళ్ళి వచ్చే వాళ్ళు చేస్తున్నారు, హౌస్ వైఫ్ చేస్తున్నారు, ఇంట్లో పని చేసి వీడియోలు చేస్తున్నారు, బయట పొలం పనులు చేసే వీడియోలు చేస్తున్నారు. కొన్ని ఛానల్ చూడండి, బాగా వీడియో పెట్టగానే వైరల్ అయిపోతుంది, లక్షల్లో వచ్చేస్తాయి వ్యూస్. ఎలాంటి వాటికి వస్తున్నాయి అన్నీ కూడా మనకి యూట్యూబ్లో మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. అవి చూసుకుంటే తెలిసిపోతుంది. కానీ అందరూ ఒక్కొక్కరు ఒకలా చెప్తారు, తమ్నేల్ ఒకటి ఉంటుంది, వాళ్ళు చెప్పే మ్యాటర్ ఒకటి ఉంటుంది. అలాంటివి చూడొద్దు. నేను చాలా చూసి మోసపోయానమాట, నాకు అసలు అర్థమయ్యేది కాదు. కొన్ని టెక్ ఛానల్స్ ఉంటాయి, ఆ టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పిందే మనం కరెక్ట్గా పాటించాలి, కరెక్ట్గా చెయ్యాలి. వాళ్ళ ప్రూఫ్స్ కూడా పెడతారన్నమాట, మనకి ఇది ఇలా చేస్తే ఇలాగ అవుతుంది అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. అవన్నీ మనం చూసుకుని ఫాలో అయితే సరిపోతుందండి. ముందు అకౌంట్ క్రియేట్ చేసుకుని ఇలా మెల్లిగా చేసుకుని ఫస్ట్ అనుకుంటారన్నమాట, నేను వీడియో పెట్టగానే వ్యూస్ రావట్లేదు వ్యూస్ రావట్లేదు వీడియో పెట్టి పెట్టి వేస్ట్, ఎంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను వ్యూస్ రావట్లేదు అని చాలామంది బాధపడతారు. నేను కూడా అలాంటి దాన్నే, చాలా బాధపడ్డానండి. నేను కూడానే వ్యూస్ వచ్చి కాదు ఫస్ట్లో. వ్యూస్ రావట్లేదని మానేయకూడదు, మనం మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. మెల్లిగా అవే పెరుగుతాయి. మనం పిల్లలు పుట్టగానే వెంటనే నడవటం నేర్చుకోరు కదా, ఇదే అంతేనండి. మనం వీడియోస్ చేయగానే అందరికీ వెళ్ళిపోవు కదా. ఫస్ట్ యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చూపిస్తారు, వాళ్ళకి చూపించి ప్రమోట్ చేస్తారు. వాళ్ళు అది చూస్తూ ఉంటే మనకి వ్యూస్ కౌంట్ అవుతాయి. వ్యూస్ ఎలా కౌంట్ అవుతాయి? ఒక వీడియోని మనం ఒక వీడియోని అప్లోడ్ చేశాక త్రీ మినిట్స్ ఒకళ్ళు చూస్తే అది వ్యూస్ కింద కౌంట్ అవుతుంది అన్నమాట, కౌంట్ అవుతుంది. మనం త్రీ మినిట్స్ చూడాలి. ఎవరు చూస్తారండి? ఎవరు చూడరు, వెంటనే స్లిప్ చేస్తానే చూస్తారు. అలా చూసినా కానీ త్రీ మినిట్స్ చూస్తే వ్యూస్ కింద కౌంట్ అవుతుంది అన్నమాట. వ్యూస్ లైకులు వీడియోకి లైక్ కింద లైక్ కొట్టాలి, షార్ట్లకి ఏమో సైడ్ లైకులు ఉంటాయి. లైక్ కొట్టరు ఎవరు కూడా, వీడియోస్ అంటే చూస్తారు కానీ లైకులు కొట్టరు, షేర్లు ఉండవు, కామెంట్లు అయితే చేస్తారు. వెనక్కి లాగటానికి బ్యాడ్ కామెంట్లు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మనం సపోర్ట్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఒకే దాంట్లో నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, రెండింటిని సమానంగా తీసుకోవాలి. యూట్యూబ్లోకి వచ్చాక మన ఎదురింటి వాళ్ళు ఏదో అంటున్నారు, పక్కింటి వాళ్ళు ఏదో అంటున్నారు, వాళ్ళు ఇలాగ అంటున్నారు, ఇవన్నీ పట్టించుకోకూడదండి. అవన్నీ కూడా నేను కూడా పడున్నాను. అయినా సరే నేను ఏమీ పట్టించుకోకుండా ఎవరి మాటలు వినకుండా నా రూట్లో నేను వెళ్ళిపోతున్నాను అంతే.
మొన్న ఒక ఆవిడ అడిగింది మాట, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిందంట ఆవిడ. ఈవిడ స్టా ఛానల్ స్టార్ట్ చేశాక అందరూ అంటమంట, ఇంట్లో నువ్వు ఖాళీగా ఉండి పని పాటలాకే ఇలాంటి యూట్యూబ్ వీడియోలు అన్నీ చేస్తున్నావు, ఎందుకు వచ్చింది అవన్నీ తీసి పాడే అలాగే ఇలాగని చాలా రకాలు అన్నారంట. ఆ మాటలన్నీ విని కొన్ని రోజులు ఈవిడ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చే స్టార్ట్ చేసాక ఆఫ్ చేసేసిందంట. కొన్ని రోజులు మానేసాక తర్వాత మళ్ళీ కొన్ని వీడియోస్ చూసిందంటండి, వేరే వాళ్ళ వీడియోస్ అవి చూసాక అప్పుడు మళ్ళీ ఈవిడికి కూడా స్టార్ట్ చేయాలనిపించిందంట. మొన్న ఆవిడ నా లైవ్కి వచ్చిందన్నమాట. నేను ఆవిడ పేరైతే చెప్పనండి, లైవ్కి మొన్న నా లైవ్కి వచ్చిందండి. ఆవిడ దగ్గర నేను ఇవన్నీ అడిగాను అనమాట. నేను లైవ్లో అడుగుతుంటే ఆవిడ మెసేజెస్ చేసింది, మీ వీడియోస్ అవి బాగుంటాయండి, షార్ట్లు బాగుంటాయి, మీరు వీడియోస్ చేస్తుంటే మిమ్మల్ని ఎవరు ఏమీ అనట్లేదా అని. ఎందుకన్నారండి, వేలెత్తి చూపించే వాళ్ళు బోలు మంది ఉంటారు, మన చుట్టూనే చాలామంది ఉంటారు. నాకు కూడా నెగిటివిటీ చాలా ఉందన్నమాట. అందరూ ఏదోటి అనేవాళ్ళే, ఎవరు కూడా సపోర్ట్ చేసేవాళ్ళు ఉండరండి. ఎవరి గురించి మనం ఆలోచించకూడదు. రేపన్న రోజున మనకి ఏమన్నా ఒక రూపాయి అవసరమైతే వాళ్ళు ఎవరన్నా మనకి ఏమన్నా ఇస్తారా? మన ఫ్యామిలీ సపోర్ట్ మనకు ఉంటే సరిపోతుంది, మన ఇంట్లో వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తే సరిపోతుంది అన్నమాట. ఆ మన వీడియోస్ మనం పెట్టుకుంటే వాళ్ళకేంటి బాధ, వాళ్ళు ఏమన్నా సరే మనం పట్టించుకోకూడదు. నేనైతే అంతేనండి, ఎవరేమన్నా నేను పట్టించుకోవట్లేదు. నా ఓన్ వాయిస్, నా ఓన్ కంటెంట్ వీడియోస్ పెట్టడానికి ఎక్కువ ట్రై చేస్తున్నాను. చాలామంది ఎటకారం చేసే వాళ్ళు కూడా ఉన్నారు, లైవ్లు చేస్తుందంట, లైవ్లు చేస్తా లైవ్లు చేస్తే వాళ్ళకేంటి నొప్పి, నేను లైవ్ చేస్తుంటే వాళ్ళకేంటి నొప్పి అని నాకు అర్థం అయ్యేది కాదు. అయినా సరే నేనేం పట్టించుకోకుండా నా వీడియోస్ నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నానండి. ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు, మన చుట్టుపక్కల వాళ్ళ మాటలు, బంధువుల మాటలు, ఎవరి మాటలు ఏమి వినొద్దు. మనకి ఈ యూట్యూబ్లో ఒక రూల్స్ అంటూ ఉంటుంది, ఆ రూల్ ప్రకారం మనం ఫాలో అయిపోవటమే. అవన్నీ పట్టించుకుంటే కనుక యూట్యూబ్లోకి అసలు మనం ముందుకు వెళ్ళలేమండి. ఆ వీడియోస్ అసలు చేయనన్నా చేయలేమన్నమాట. అంత నెగిటివ్గానే మాట్లాడతారు తప్పితే ఎవరు పాజిటివ్గా మాట్లాడరు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఇందులో విన్ అయ్యి చూపించాలన్నమాట. విన్ అయ్యి అంటే మానిటైజేషన్ అయ్యి మనం అమౌంట్ తీసుకుని మనం సంపాదిస్తూ కనిపించామనుకో ఎవరి నోర్లు లెగవు. అప్పుడు ఇలాగన్న వాళ్ళు అప్పుడు మన చుట్టూ తిరుగుతారు. ఇంకా అవన్నీ పట్టించుకోకండి కొత్త వాళ్ళు అదిని. ఈ వీడియోలో మొత్తం అడిగిన వాటన్నిటికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఉంటాను అనుకుంటాను. ఇంకొన్ని వీడియోస్లో మళ్ళీ ఇంకా అడిగారండి, వాటన్నిటికి కూడా నేను ఒక్క వీడియోలో చెప్పలేకపోతున్నాను, లాంగ్ వీడియో అయిపోతుంది అన్నమాట. డైరెక్ట్ పెట్టేయచ్చాక ఓన్ వాయిస్తో తీసిన వీడియో మనం డైరెక్ట్ ఇలా మాట్లాడిన వీడియో డైరెక్ట్ డైరెక్ట్ పెట్టేయచ్చా అని చాలామంది అడిగారు. పెట్టేయచ్చండి, డైరెక్ట్ కూడా పెట్టేయచ్చు. చాలామంది ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు, పొలం పనులు చేసేవాళ్ళు ఇవన్నీ కూడా డైరెక్టే పెడతారు. వాళ్ళు ఎడిటింగ్ అది ఏమి చేయరు. ఎడిటింగ్ మనకి ఒకవేళ చేయగలుగుతాం పర్వాలేదు అనిపిస్తే ఎడిటింగ్ చేయొచ్చండి. ఎడిటింగ్ చేసుకుని పెట్టుకుంటే ఇంకా క్లారిటీగా అది ఉంటుంది. అందులో వాయిస్ అది కూడా మళ్ళీ ఇచ్చుకుంటూ ఇచ్చుకోవచ్చు కొన్ని కొన్ని చోట్ల. నేను చాలా మటుకు నేను కొంచెం ఎడిటింగ్ చేస్తాను, కొన్ని ఏమో డైరెక్ట్ ఇస్తాను. ఇలాంటి ఓన్ వాయిస్తో మనం ఏదైనా చెప్పాలనుకుని నేను డైరెక్టే పెట్టేస్తాను అనమాట.
ఇంకా దానికి ఎడిటింగ్ అనేది ఏమి ఉండదండి, పెద్ద ఏం అవసరం ఉండదు. ఎడిటింగ్ కూడా చేసుకోవచ్చు. అవి కూడా మనకి ఎడిటింగ్ ఎలా చేయాలి ఇవన్నీ కూడా మనకి యాప్లు ఉంటాయన్నమాట. కొన్ని యాప్లు ఉంటాయండి, షార్ట్ కట్ అని, ఇన్షాట్ అని, క్రైమ్ మాస్టర్ అని, ఇలాంటి యాప్లు అవి ఉంటాయి మనకి. అందులోనే మొత్తం ఆప్షన్స్ అన్నీ ఉంటాయి. ఆ ఆప్షన్స్ని బట్టి మనం వీడియో చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్లో నాకు కూడా తెలిసేది కాదు, నేను అన్ని వీడియోస్ చూసి ఎలా చేస్తున్నారు ఇవన్నీ చూసి నేను నేర్చుకున్నాను. అందులోనే నాకు ఇద్దరు ఫ్రెండ్స్ కూడా కొంచెం హెల్ప్ చేశారన్నమాట. వాళ్ళ ద్వారానే కొంచెం నేర్చుకున్నానండి. ఫస్ట్లో నాకు అసలు తెలిసేది కాదు. నేను ఇందులో దిగాక ఇంకా చేయగలనో లేనో అనుకున్నాను. ఇప్పుడు ఫుల్ కాన్ఫిడెంట్ వచ్చేసింది నేను చేయగలనని. మనం వ్యూస్ రావట్లేదని అస్సలు వెనక్కి తీయొద్దండి, వ్యూస్ అయ్యే వస్తాయి. ఫస్ట్ ఫస్టే అయితే రావు, తర్వాత తర్వాత మనం పెడతానే ఉండాలి. రోజుకు ఒక వీడియో అన్నా చెయ్యాలండి. ఈరోజు మార్నింగే పెట్టేయాలి వీడియో. వీడియో అయితే డైలీ మార్నింగ్ ఒక వీడియో పెట్టాలి. అది పర్వాలేదు బాగానే వస్తున్నాయి వ్యూస్ అంటే ఈవినింగ్ ఒక వీడియో పెట్టొచ్చు అన్నమాట. అవసరం లేదు డైలీ ఒక వీడియో పెడితే సరిపోతుంది. లేకపోతే రెండు రోజులు కోట, మూడు రోజులు కోట, వారానికి రెండు మూడు వీడియోలన్నా కంపల్సరీ పెట్టాలండి. అలాగే షార్ట్లు పెట్టాలి, లైవ్లు చేసినా వాచ్ అవర్ కొలుస్తుంది అన్నమాట. ఇవన్నీ నాకు తెలిసినంత మటుకు నేను చెప్పేశాను, నేను చెప్పాలనుకున్నాయి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను ఇలా వీడియో కింద చేసి మీకు చెప్పడానికి ట్రై చేస్తాను అనమాట. చాలామంది నా లైవ్లో అడుగుతున్నారు ఈ మధ్యన. లైవ్లు కూడా నావి బాగానే వెళ్తున్నాయి అన్నమాట, జనాలకి బాగానే వస్తున్నారు. అంతకుముందు వంద మంది యాభై మంది వస్తేనే వాళ్ళు సంతోషపడిపోయేదాన్ని. అప్పుడు one point five one point six అలాగ వస్తున్నారు, బాగానే వస్తున్నారు అన్నమాట. లైవ్ చేయాలంటే మనం ఒక చోట కూర్చుని చెయ్యాలి. మనం ఏదో పని చేసుకుంటా అన్నా చేసుకోవచ్చు. ఒక చోట కూర్చుని చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏదో పని చేసుకుంటా చేసేది అది క్లిక్ అవ్వట్లేదండి. మనం ఇలా ఒక చోట కూర్చుని మాట్లాడుతూ ఉంటేనే అది అవుతుందన్నమాట లైవ్. ఓకేనండి, వీడియో అయితే మొత్తం వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో మరింత మందికి వెళ్ళటానికి షేర్ కూడా చేయండి మీ గ్రూపుల్లో. ఓకేనండి, వీడియో చేయటానికి పెద్ద ఏమీ అవసరం లేదు, ఒక స్టిక్కు ఒక మైకు ఉంటే సరిపోద్ది అన్నమాట. ఓకేనా, ఈ రెండు ఉంటే సరిపోతుంది. స్టిక్ ఒకటే మెయిన్ అయితే మొన్నటి వరకు స్టిక్కే, తర్వాత నేను మైక్ తీసుకున్నాను అనమాట. మా తమ్ముడు ఇచ్చినాక మైక్ వాడటం మొదలుపెట్టాను. ఓకేనండి, ఫుల్గా అర్థమైంది అనుకుంటాను. ఓకే, మరిన్ని వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్.